హాయ్ హలో అండి, ఇవాళ మనము చేయబోయే రెసిపీ వచ్చేసి vegetable pickle అండి, కూరగాయలతో పచ్చడి. వీటిని ఆల్రెడీ మనం ముందే మొత్తం కడిగి ఆరబెట్టుకొని తరిగి పెట్టుకున్నామండి. మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ వేస్ట్ చేయాలి. నా దగ్గర ఇంకా కాలీఫ్లవర్ కూడా ఉంది, కానీ కాలీఫ్లవర్ ఏంటంటే మనం వేడి నీళ్ళలో వేస్తే తీసి మళ్ళీ అది ఆరడానికి టైం పడుతుంది కదా, అందుకని అది వేయట్లేదు. ముందుగా సన్నగా తరిగిన క్యారెట్, బిన్నీస్, చిక్కుడుకాయ, దొండకాయ, last but not least potato అండి. ఆలుగడ్డ లేనిది ఏదైనా సరే మా పాపకు ఖచ్చితంగా ఆలుగడ్డ ఉండాలి. వీటితో మనము vegetable pickle పెడదాము. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఈజీగా 10 to 15 days ఉంటుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఆయిల్లో బాగా ఫ్రై అయితే మనకి పాడనేది కాదండి. చేతులు పెట్టొద్దు, నూనెలో బాగా ఫ్రై కావాలి. అదైతే పచ్చడి ఏదైనా బాగుంటుందండి. డెఫినెట్గా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అయితే ఇంకా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ప్రాసెస్లోకి వెళ్దాం. ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసానండి. ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసాను. ఇవి కొద్ది కొద్దిగా ఫ్రై చేస్తున్నాము. క్యారెట్, బిన్నీస్ ఒక్కసారి వేసేస్తాను. తర్వాత చిక్కుడుకాయ, దొండకాయ ఒకసారి వేసేస్తాను. రెండు ఫ్రై అయ్యాక రెండు వేద్దాం. కొద్ది కొద్దిగా చిన్న మంటలో ఫ్రై చేయాలండి. ఫ్రై మాత్రం బాగా అవ్వాలండి. ప్యాన్ పెట్టి ఇందులో జీలకర్ర ఆవాలు ఫ్రై చేస్తున్నానండి. ఇవి దంచుతానండి, పౌడర్లాగా కాకుండా మామూలుగా దంచుతాను, ఫ్రెష్గా దంచేసేస్తాను. అలాగే ఇందులో అల్లం వెల్లుల్లి కూడా దంచేస్తాను ఫ్రెష్గా, పేస్ట్ లాగా పౌడర్ లాగా కాకుండా బరకగా దంచేస్తా అన్ని. విధంగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఈ ప్లేట్లోకి తీసుకొని మిగతావి కూడా వేసేద్దాము. అలాగే ఇవి కూడా ఫ్రై అయిపోయాయి చూడండి. దీన్ని దంచి పెడదాము. వేసాను. ఇప్పుడు ఈ బంగాళదుంప, ఈ దొండకాయ, చిక్కుడుకాయ వేసానండి. చిక్కుడుకాయ గింజలు కూడా వేసానండి, బాగుంటుంది ఇందులో. మంచిగా ఇది కూడా మంచిగా చిన్న మంటలో ఫ్రై అవ్వాలండి. ఈ విధంగా ఫ్రై అయిపోతే మనకి ఏంటంటే అవన్నీ ఉప్పు కారం అవన్నీ వేసుకుంటే మంచిగా పట్టుకుంటే ఈరోజు ఇప్పుడు చేయంగా తినొచ్చండి పచ్చడి. మేమైతే చేయగానే తింటాము, మీరు వద్దనుకుంటే నెక్స్ట్ డే తినొచ్చు. పచ్చడి అయితే బాగుంటుందండి. ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. జీలకర్ర ఆవాలు ఇందాకది మనము ఇలా దంచుకున్నాం బరకగా, అయిపోయాయండి, తీసేసేయాలి. అలాగే జీలకర్ర ఆవాలు ఇందాక మనం బరకగా దంచి పెట్టుకున్నాము, ఇవి ఒక పక్కన పెట్టుకో. ఎండుమిర్చి స్టవ్ ఆఫ్ చేసానండి, మళ్ళీ పెడతాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కిపోయింది, అప్పటి నుంచి స్టవ్ ఆన్లోనే ఉంది కాబట్టి. అలాగే కరివేపాకు, ఇలా చేసి పెట్టుకుంటే ఏదంటే బాగాలేనప్పుడు మనం పచ్చళ్ళు ఉంటే వేసుకొని తింటుందండి మా పాప. ఏ పచ్చడి అయినా సరే తను పెరుగులో పచ్చడి వేసుకోవడం కాంబినేషన్ అలవాటు చేశాను. ఎక్కడికి వెళ్ళినా ఏదైనా సరే ఏం తినకుండా పచ్చడి వేసుకుని పెరుగు వేసుకునేటట్టు అలవాటు చేశాను తనకి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆన్ చేస్తానండి. ఫ్రై అయితే అవుతుందండి. ఫ్రై ఆఫ్ చేసినాక మనము అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అవన్నీ వేస్తానండి. నేను చల్లారాక వేస్తాను. అది కూడా దంచుతున్నాను ఫ్రెష్గా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా వేస్తే బాగుంటుందండి. ఇప్పుడు దంచుతున్నాను.
అయితే రెడీ అయిందండి. ఇప్పుడే స్టవ్ ఆఫ్ చేసి ఇందులో మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఫ్రెష్గా నూరినాం కదా, అది ఇందులో వేస్తున్నానండి. ఆయిల్లో కొంచెం ఫ్రై కావాలి కదా, ఫ్రెష్గా నూరితే ఏంటంటే ఆ టేస్ట్ బాగుంటుందండి. మనం అప్పటికప్పుడు చేసుకునేది, ఇక బయట నుంచి తేకుండా. స్టవ్ ఆఫ్ చేసేసిన చూడండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనము అన్నీ వేసేద్దామండి. తగినంత ఉప్పు, ఉప్పు కొంచెం ఎక్కువనే వేయాలి పచ్చళ్ళలో, తక్కువ వేసి పాడైపోతుంది. అయినా ఎక్కువ క్వాంటిటీ చేయట్లేదండి నేను, కొంచెం క్వాంటిటీ. ఇదేంటంటే అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. కర్రీస్ కంటే మనం పచ్చళ్ళలో ఎక్కువ అన్నం తింటాం కదండి, అందుకని పచ్చళ్ళు అప్పుడప్పుడు ఏ నోటికి ఏం తినాలనిపోయినప్పుడు పచ్చళ్ళు ఖచ్చితంగా చేసుకోవాలి మనం. వెరైటీగా ఉంటుందండి. ఏదైనా ఫంక్షన్లలో ఈసారి ఇలా ట్రై చేయండి. వెజిటేబుల్స్ రేట్ ఎక్కువ ఉంది కానీ తినాలి కదండి మనం. నేను ఏదున్నా వెజిటేబుల్స్ మాత్రం చాలా తింటానండి, నేను వెజిటేరియన్ ఎక్కువ. కారం కొంచెం తక్కువ వేస్తున్నాను. అలాగే ఇందాక రుబ్బిన జీలకర్ర మెంతుల పౌడర్ బరక బరకగా దంచానండి, ఎక్కువ పౌడర్ చేయలేదు. అన్నీ ఇప్పటికిప్పుడు ఫ్రెష్గా చేశాను. అన్నీ ఫ్రై చేసి ఇప్పుడు ఇందులో మనం వెజిటేబుల్స్ అన్నీ వేసేసి కలుపుదాము. తర్వాత 2 నిమ్మకాయలు నేను రసం తీసి పక్కన పెట్టానండి. చల్లారిన తర్వాత కలుపుతాను ఒక 5 మినిట్స్. ఇవన్నీ మిక్స్ చేస్తాను. అయితే చల్లగా అయిపోయిందండి. ఇప్పుడు మనం 2 నిమ్మకాయలు చిన్నవి, అంటే పెద్దది ఒకటి అనుకోండి, ఆ రసం తీసి ఇందులో వేసి కలిపి పెడితే మనకి పచ్చడి చెడిపోకుండా మంచిగా ఉంటుందండి నిమ్మరసం వేయడం వల్ల. మన ఛానల్లో ఆల్రెడీ క్యాబేజ్ పచ్చడి చేశానండి, మునక్కాయ పచ్చడి చేశాను, ఇప్పుడు వెజిటేబుల్ పచ్చడి చేస్తున్నానండి. దేనికి అది వెరైటీగా సపరేట్గా చాలా బాగా చేశానండి. నా కష్టాన్ని గుర్తించి ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. పచ్చడి అయితే చాలా బాగా వచ్చిందండి. ఇది రైస్లోకి కానీ చపాతీలోకి కానీ దేంట్లోకైనా బాగుంటుంది. ఏదైనా ఫంక్షన్లలో డిఫరెంట్గా దోసకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి అలాంటివి కాకుండా ఇలా ఇవ్వండి, బాగుంటుంది. పచ్చళ్ళు రొటీన్గా కాకుండా ఇలా వెజిటేబుల్ పచ్చడి చేసి చాలా బాగుంటుందండి. ఇది మనకి నిలువ ఉంటుందండి. రైస్లో మనకు కర్రీ బదులు ఇప్పుడు ఈ పచ్చడి వేసుకొని తిన్నా కర్రీలాగా టేస్ట్ బాగుంటుంది. చూడండి అన్నీ మిక్స్ అయిపోయాయి ఆయిల్లో బాగా. బిన్నీస్, క్యారెట్ అన్నీ ఇవి 2 డేస్ మగ్గాక ఇంకా బాగుంటుందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సపోర్ట్ చేస్తున్నారండి, thank you so much అండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ అండి, thank you so much అండి.